చిత్తూరు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి స్లో మోటార్ సైకిల్ రైడింగ్ పోటీని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నిత్యబాబు జిల్లా సాయుధ దళం కార్యాలయం వద్ద నిర్వహించారు. ఈ ప్రాథమిక పోటీ త్వరలో జరగనున్న open slow motor cycle riding పోటీకి ప్రీ ట్రయల్ నిమిత్తంగా నిర్వహించారు. పోటీలో కానిస్టేబుల్ మార్కొండన్ మొదటి స్థానం, రాజేష్ రెండవ స్థానం, అలాగే తేజోవతి మూడో స్థానం పొందారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ట్రాఫిక్ నియమాల పట్ల అవగాహన పెంపొందించేందుకు ఇలాంటి పోటీలు ఉపయుక్తంగా ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ కలిగి పోటీకి దరఖాస్తు చేసుకున్న ప్రజలు రాబోయే ఓపెన్ పోటీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామని అన్నారు.
విజిలేస్తే దీన్ని
వీడియో తీస్తున్నా.
త్రీకి.
రెడీ, నువ్వు ఫోటోలు.
సార్, మన ముందర అడ్డం రాదండి. మీరు సైడ్ కలిపండి, సైడ్ కలిపండి. Three two one. మాట్లాడద్దు, మాట్లాడద్దు, మాట్లాడద్దు.
రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు, చిత్తూరు ఎస్డిపిఓ టి సాయినాథ్ సార్ సూచనల మేరకు జిల్లాలో రోడ్డు ప్రమాదాలు, ముఖ్యంగా టూ వీలర్ రైడర్స్ యొక్క జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలను నివారించడం కోసము విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు కల్పించడంతో పాటు వాళ్ళకి బైక్ను హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యము, సహనాన్ని, ఓర్పును పెంపొందించాలనేటువంటి నిర్ణయంతో ఈ యొక్క slow motor cycle riding competition అనేది కండక్ట్ చేయాలని నిర్ణయించినాము. అందులో భాగంగా మా ట్రాఫిక్ స్టాఫ్తో ఈరోజు స్లో మోటార్ సైకిల్ రైడింగ్ competition నిర్వహించడం జరిగింది. ఇందులో సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని తమ యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్స్ను కాంపిటీషన్లో ఫేస్ చేశారు. ఇది చాలా బాగుంది. మాకే ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. ఏ విధంగా టూ వీలర్ను బ్యాలెన్స్ చేయాలా అనేది, జరుగుతున్న మిస్టేక్స్ ఏంటనేది గుర్తించి చెప్పడం జరిగింది. ఇందులో కాంపిటీషన్లో మొదటి స్థానంలో పిసి మార్కొండన్, అదేవిధంగా సెకండ్ ప్లేస్లో రాజేష్, థర్డ్ ప్లేస్లో తేజవతి, వీళ్ళు ముగ్గురు రావడం జరిగింది. వీరికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రీ ట్రయల్. ఇలాగా మిగతా స్కూల్స్, కాలేజెస్, ఇతర ఆర్గనైజేషన్స్ వీళ్ళతో కూడా కాంపిటీషన్స్ ఇది కండక్ట్ చేస్తాము. త్వరలో జరగబోయేటటువంటి కాంపిటీషన్ జిల్లా వ్యాప్తంగా చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో గెస్ట్ షిప్ లో నిర్వహించడం జరుగుతుంది. వందల మంది పార్టిసిపెంట్స్ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు ప్రతి ఒక్కరికి టూ వీలర్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఏ వెహికల్ వాడుతున్నారో ఆ, తీసుకొస్తారో కాంపిటీషన్, ఆ వెహికల్కి అన్ని రికార్డ్స్ కరెక్ట్గా ఉండాలి. అంటే ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ సర్టిఫికేట్ ఇవంతా కూడా ఉండాలి. ఎవ- దీనిపైన ఎటువంటి ఎంవి చలాన్లు పెండింగ్ ఉండకూడదు. పడి ఉన్నా కూడా వాటిని పే చేసి ఉండాలి. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఉన్న వాళ్ళకి పొల్యూషన్ సర్టిఫికేట్ అవసరం లేదు, దాని నుంచి ఎటువంటి పొల్యూషన్ వెలువడదు కాబట్టి. త్రీ ఇయర్స్ పైబడినటువంటి ఏ మోటార్ సైకిల్ అయినా కూడా పొల్యూషన్ సర్టిఫికేట్ను తీసుకొని ఉండాలి. ఎవ- ఎవరైనా రెన్యువల్ చేసుకోకుండా ఉంటే ఇన్సూరెన్స్ కానీ పొల్యూషన్ కానీ రెన్యువల్ చేసుకోండి. పదహైదు సంవత్సరాలు దాటినటువంటి వెహికల్ అనుమతించము. అది దాని యొక్క ఫిట్నెస్ అయిపోయి ఉంటుంది. కాకపోతే ఇంకొక ఫైవ్ ఇయర్స్ కూడా పెంచుకోవచ్చు దాన్ని, ఆర్టీఓ ఆఫీస్లో ఫీజు కట్టి. అలా ఆ విధంగా పెంచుకొని ఉండి ఉంటే ఫిట్నెస్ కనుక బండికి ఉంటే కనుక ఆ బండిని కూడా అలౌ చేస్తాము. లేడీస్, జెంట్స్, థర్డ్ జెండర్ ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ, మొదటగా లేడీస్కి సపరేట్గా నిర్వహిస్తాము, జెంట్స్కి సపరేట్గా నిర్వహిస్తాము. తర్వాత అందరినీ కలిపేస్తాము. కలిపి చివరిగా ఫైనల్ కాంపిటీషన్ అనేది ఫైనల్ రౌండ్ కానీ అట్లా ఉంటుంది. ఆ, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మన జిల్లాను ఆ, మోటార్ సైకిల్ రైడింగ్ దీంట్లో ఆ, నడిపే వాళ్ళకు ఎటువంటి ప్రమాదాలు జరగకోకుండా చూసుకునేదానికి మన వంతు సహకారము ప్రతి ఒక్కరు అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.